మీ విషయంలో మీకు ఎప్పుడు జరగలేదు అది? ఏంటి అంటే నా వల్లే సినిమా అన్నది మీరు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు ఎప్పుడు ఏ క్షణం?
నాకు Because ఎప్పుడు బాస్ దగ్గర ఉన్నాం కాబట్టి బాస్ దగ్గర ఎప్పుడు చూడలేదు అలా. Those kind of silly things, small things.
Okay.
నమ్మ శివ లాంటి ఒక పాత్ బ్రేకింగ్ ఫిలింకి డైరెక్టర్ అయినా సరే శివ చేస్తున్నప్పుడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు.
ఓకే.
దాన్ని ఒంటి మీదకి ఎక్కించుకోలేదు, మైండ్లోకి ఎక్కించుకోలేదు.
ఓకే. శ్రీను వైట్ల ప్రకాష్ రాజ్ గారి విషయానికి వస్తే మీరు ఓకే వాళ్ళకి అలాంటి పట్టింపు లేవు లేవు అన్నారు. మరి వాళ్ళు వాళ్ళే కదా ప్రెస్కి ఎక్కింది, వాళ్ళే కదా, వాళ్ళ వాళ్ళే అంటే
ఏది వాళ్ళకి అలాంటి పట్టింపులు లేవని అందులో రియాక్ట్ అవుతున్నారు ఎమోషనల్ పీపుల్ కూడా.
అవుతున్నారు.
అలాంటి ఇంకో స్టెప్ ప్రశ్న పిలిచి ఒకటి ఇటో స్టేట్మెంట్ ఆటో స్టేట్మెంట్ ఇచ్చేసుకుని ఫైనల్గా టీవీ ఛానల్స్కి టీఆర్పీలు పెంచారు తప్ప పర్సనల్గా పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కలుసుకుని మాట్లాడుకున్నారు.
ఆ, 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 ఉమ్. బాస్. ఉమ్. ఓకే. అండ్ ఇంకోటి కోట గారి విషయం దగ్గర మీరు ఆయన వాళ్ళ అబ్బాయి మీ అప్పుడు ఆ మధ్య మీరు మీకు డిస్ప్యూట్స్ అంటే డిస్ప్యూట్స్ అంటే మీరు మీరు మాట్లాడుకోవడం లేదు కదా, కోట గారి అబ్బాయి చనిపోయినప్పుడు మీరు వెళ్ళడం జరిగిందండి?
లేదండి, నేను ఎవరు చచ్చిపోయినా సరే వాళ్ళు.
లేదు, కలవలేదు.
ఆహుతి ప్రసాద్ నాకు చాలా ఆత్మీయుడు.
ఉమ్.
ఆహుతి ప్రసాద్ చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళాను. ఎంఎస్ నారాయణ అంటే నాకు విపరీతమైన ఇష్టం, ఆత్మీయమైన ఇష్టం.
ఉమ్.
ఆయన చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళలేదు.
అంటే ఏంటి దాని వెనక కారణం?
ఎందుకంటే నేను ఎవరైనా చచ్చిపోయారని అనుకుంటే ఆ సైట్ని చూడటానికి ఇష్టపడను.
ఉమ్. ఓకే.
వాడు వెగిత జీవిలాగా నిస్సహాయుడిలాగా ప్రాణం పోయిన పరిస్థితుల్లో నేను నాకు గుర్తుండ నవ్వుతున్నది, నా హ్యాపీగా నా ఎనర్జెటిక్గా ఉన్నది, తిరుగుతున్నది, నా నాతో నన్ను వచ్చి పట్టుకున్నది, మాట్లాడుతూ అదే గుర్తుంచుకోవాలనుకుంటాను.
ఉమ్. ఉమ్. అది Okay. Okay.
This this view or this vision నాకొద్దు.
Okay. Yeah.
వెళ్ళిపోయినాడు ఎలాగ వెళ్ళిపోయాడు, వాడికి ఏం డిఫరెన్స్ ఉండదు. నేను వెళ్ళినా వెళ్ళకపోయినాను.
అవును.
ఇంక నేను ఎవరి కోసం వెళ్ళాలి? జనం కోసం వెళ్ళాలి. నాకు ఇష్టం లేని పను, నాకు నేను నమ్మని పన్ను నేను జనం కోసం ఎందుకు చేయాలి? నేను కానిది జనానికి ఎందుకు చెప్పాలి?
యా.
అందుకని వెళ్ళను.
ఫ్యామిలీ పరంగా కూడా అదే చేస్తుంటారా మీరు? అంటే మామూలుగా కుటుంబం అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, మీ మీ
నాకు రిలేటివ్ రిలేటివ్స్ అంటే మా ఓన్ బ్లడ్ రిలేషన్ తప్ప నా బయట వాళ్ళతో పెద్ద కాంటాక్ట్ లేదు ఎప్పటి నుంచో.
ఉమ్, అని అనేది చావు విషయంలో ఇది అక్కడ కూడా ఇదే పాటిస్తారా?
అక్కడ కూడా ఇదే మేడం, ఎక్కడైనా సరే.
యా, అదే.
అందుకని జనరల్గా ఎవరిదైనా చావు అంటే వెళ్ళను, సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేస్తాను. తప్పనిసరి my own brother తప్పదని అంటే ఆ బాడీని తప్ప మిగతాన్ని చూస్తుంటాను.
ఉమ్. ఓకే.
దగ్గరికి వెళ్ళను, బాడీ దగ్గరికి వెళ్ళను, అటువైపు లుక్ కూడా
ఈ విషయంలో మీరు ఎ- ఎటువంటి అపవాదులు ఎప్పుడైనా వచ్చాయా మీ మీద?
వస్తాయి.
వస్తాయా? ఆ.
ఇది విపరీతమైన ఇది కదా, ఎంత ఇన్సెన్సిటివ్ చూసారా అని అంటే అనుకుంటారు.
ఉమ్.
అనుకోవడం కూడా సహజమే కదా. మనం ఎందుకు మళ్ళీ వెళ్ళి నేను ఇది కాదు, నేను చాలా మంచి చాలా గొప్ప, నేను ఎందుకు చూడట్లేదు, నేను చాలా సెన్సిటివ్ అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
ఉమ్. అవసరం.
అనుకునేవాడు మరి వస్తే రాళ్ళు, మనం పని చేసినప్పుడు రాళ్ళు దెబ్బలు వస్తాయని అనుకుంటే పడాలి, సిద్ధం అవ్వాలి దాన్ని.
యాహ్!
ఓపెన్గా దగ్గరగా ఉన్నవాళ్ళు, చనువు ఉన్నవాళ్ళు తిడతారు, అంత అదే కరెక్ట్ కాదు కదా నవ్వి ఊరుకుంటాను తప్ప నేను కన్విన్స్ చేయడానికి ట్రై చేయను.
హ్మ్. ఓకే. ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడైనా మీ సినిమాలో పెట్టారా? ఈ ఈ లేదు.
పెట్టలే నేను నా సినిమాల్లో చావు దాకా వెళ్ళి తీసుకెళ్ళి చావును చూపించడానికి ఇష్టపడను.
హ్మ్. హ్మ్.
నా లై నా సినిమాలు మీరు డెఫినెట్ చూసి అబ్జర్వ్ చేసి ఉంటే it's always about celebration, it's always about happy moments, it's always about adventures, it's always about war, achieving something.
హ్మ్. హ్మ్. yeah! చావులు చూపించలేదా మీరు సినిమాలో?
చూపిస్తాను, చావు దాకా తీసుకెళ్తాను అంతే.
హ్మ్. Okay.
తప్పనిసరి అయితేనే వస్తుంది అది.
ఓకే.
దానికోసం అది అది కమర్షియల్ వైబుల్ కదా అని దాని మీదకి వెళ్ళను.
ఓకే. ఓకే.
నాకు అది నేను చూడటానికి ఇష్టపడను కాబట్టి నా సినిమాల్లో నేను తీయడానికి కూడా ఇష్టపడను.
Okay. Okay.
ఇప్పుడు అంతఃపురం లాంటి సినిమాలో చావును డీల్ చేస్తున్నప్పుడు తప్పదు కాబట్టి అందులో కూడా స్ట్రైట్ డెత్ ఏది చూపించలేదు.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేసి ఉంటే డెత్ మూమెంట్ వరకు తీసుకెళ్ళి మిగతా వీళ్ళ మీద పోస్ట్ చేస్తాను తప్ప నేను ఇష్టపడిన దాన్ని.
అవును. అవును.
చావును ఎంజాయ్ చేసి ఉంటాను. నాకు అలాంటి సినిమాలు చూస్తుంటే కడుపు తిప్పేస్తుంటుంది, కత్తి పెట్టి తిప్పి తలకాయ కొడితే ఎక్కడికో ఎగిరిపోయి
హ్మ్. హ్మ్.
మా అదేంటది హ్యుమానిటేరియన్ కాదు
హ్మ్. 'మహాత్మాలో' మీరు బ్లడ్ చూపించారు కదా!
చూపించాం.
హ్మ్.
బ్లడ్ రాక తప్పదు, అదే చెప్తున్నాం కదా తప్పదు అని అనుకుంటే వెళ్తాను తప్ప ఇంకా దానికి కూడా ముప్పై వేరియేషన్స్ చూసుకుంటాం, ఇంకేమన్నా ఉందా వేరే రకంగా ఏమైనా చెప్పొచ్చా
హ్మ్. అవును. అదే. అదే.
లేదు. ఇప్పుడు జగన్ వేసిన క్యారెక్టర్ ఆ నాటకాలోడు గాంధీ వేషంలో చచ్చిపోతేనే ఈడు మార్పు వస్తుంది అనుకున్నప్పుడే ఆ చావుకి వెళ్ళి,
హ్మ్. యాహ్! అవును.
ఎందుకంటే ఆడికి అలాంటి డోసు పడితే కానీ ఆడు మారడు. ఆడు ఒక జంతువు,
యెస్.
అమ్మాయి అన్నట్టు ఒక జంతువు ఆడు. చాలా కోట్ల మంది మనుషుల్లాగే ఆడు కూడా ఒక జంతువు.
యాహ్!
వాళ్ళకి దెబ్బ తగలాలంటే అలాంటిది పడాలి.
అవును.
అప్పుడు కూడా అంత ఇంటెన్స్గా ఉంటుంది, దాన్ని గ్లామరైజ్ చేయాలి, గ్లోరిఫై చేయాలి.
ఓకే. మీరు 'గోవిందుడు అందరివాడే' సినిమాలో మీరు ప్రతిదీ స్పాట్ ఇంప్రూవైజేషన్‌కి ఎప్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా! అలాంటి షాక్ ఒకసారి రామ్ చరణ్‌కి ఏదో ఇచ్చారంట. ఏదో ప్రిపేర్ అయ్యి డైలాగ్ ప్రిపేర్ అయ్యి పూర్తిగా వస్తుంటే ఇది కాదు ఇది చేయాల్సింది అని.
అవునా, ఏంటది
అవునా? మీరు ఎవరో టెక్స్ట్ చదివాను నేను, అందుకని అది ఏంటో తెలుసుకుందామని అడిగాను.
అది ఏంటది నాకు గుర్తులేదు. అది జనరల్ రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది.
క్యారవాన్ హ్మ్. వస్తే ఇది కాదు ఇది చేయాలి అన్నట్టు అట్లా ఏమైనా జరిగాయి గుర్తున్నట్టు.
ఆ ఫస్ట్ టూ డేస్ తన రెగ్యులర్ అలవాటు ప్రకారం ఉంటుంది కదా. ఇప్పుడు జనరల్గా హీరోలు పెద్ద హీరోలు అని అనగానే ముందే సీన్స్ రెడీ అయిపోతే పరుచూరి వెంకటేశ్వర ఉండడం రాసేసి ఒకటి చదివి వినిపించేస్తారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఓకేనా ఇది ఓకే అనుకున్నా అది మా ఇంట్లో ప్రిపేర్ అయ్యి వస్తూ ఉంటారు.
హ్మ్.
మన దీనికి నాకు రెండు మూడు రోజులు పడుతుంది. కొత్త హీరోలు, కొత్త కైండ్ ఆఫ్ యాక్టర్లు అంటే వాళ్ళని కరెక్ట్గా సింక్లోకి తీసుకురావడానికి.
హ్మ్.
అలాంటి టైంలో ముందే వెళ్ళి చెప్పను, ఇది కాదు సీను నేను చేస్తున్నానులే అని చెప్పను.
హ్మ్.
ఏదో ఒకటి ఎమోషన్ సేమ్ కదా, ఎక్స్ప్రెషన్ డిఫరెంట్ అయి ఉండొచ్చు.
అవును.
సో కనెక్ట్ అవ్వడం లేదో అనుకుంటాను.
ఓకే.
అందుకని ఇక్కడికి వచ్చినది అంటే అది కాదు, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం. అది చాలాసార్లు జరిగింది.
హ్మ్.
ఒక నాలుగైదు రోజుల తర్వాత చరణ్ వదిలేసాడు. ఇప్పుడు ఎవరైనా సీన్ పట్టి ఏదో చేస్తారు కదా అక్కడ, అక్కడికి వెళ్దారా అంటారు.
<laughs> Okay.
So that's a very casual thing. I always do that.
Yeah!
నేను చెప్పానుగా ఫస్ట్ మన డైలాగులు సెట్ ఆఫ్ ప్రిపేర్డ్ డైలాగులు ఉండకూడదు.
యాహ్!
నువ్వు నేను మాట్లాడుకుంటున్నట్టు ఉండాలి. నేను ఒక స్టైల్లోనే మాట్లాడగలను, నువ్వు ఒక స్టైల్లోనే మాట్లాడగలవు.
అవును.
అదే కావాలా.
యాహ్! ఓకే. అండ్ ఇదే విషయము కా- రాఖీ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ ఆయన కోర్టు సీన్లో చెప్పిన సీన్ అది కూడా అది అది నాట్ ప్రిపేర్డా?
హ్యాపీ బర్త్డే.
అక్కడ స్పాట్లో రాసింది.
స్పాట్కి వచ్చిన తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారితో ఒక వెర్షన్ రాయించాను.
హ్మ్. హ్మ్.
నేను సరదా రాయను గురుగారు అంటే ఆయన ఒకటి రాశాడు, టప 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 రాస్తారు కదా. ఆ తర్వాత ఉత్తేజ్కి చెప్పాను, ఉత్తేజ్ ఉన్నాడు, ఉత్తేజ్ చెప్పాను, ఉత్తేజ్ ఒక వెర్షన్ రాశాడు.
హ్మ్.
రెండు చదివి పక్క పెట్టి మళ్ళీ నేను వెళ్ళి పక్కన కూర్చొని మళ్ళీ రాసుకున్నాను.
ఓకే.
రాసుకుని అది చదివి వినిపించాను. కానీ ఫిక్స్డ్ ఇది కాదు.
ఓకే.
ప్లస్ నేను రాసింది ఈ దాంట్లో ఉత్తేజ్ కంటెంట్ ఎక్కువ ఉంది.
ఓకే.
వీళ్ళందరికీ పెద్ద బాల శిక్ష ఇవ్వండి సార్, మళ్ళీ పాఠశాలలు వేయండి సార్, ఈ ఎక్స్ప్రెషన్స్ ఆడివి
ఓకే.
బాగున్నాయని తీసుకున్నాను. కంటెంట్ నాది, కానీ సినిమా మొత్తం ఉన్న కంటెంట్ అక్కడ వాడాలి.
హ్మ్.
చదివి వినిపించాను తారక్. తర్వాత తారక్ దాన్ని రిపీట్ చేస్తున్నప్పుడు మళ్ళీ కరెక్షన్స్ వెళ్తుంటాయి.
హ్మ్.
ఇది వద్దు, ఇది చెయ్యి, ఇది ఇది ఓకే, ఇది ఇక్కడ ఈ మాట కూడా చెప్పు, ఈ సెంటెన్స్ చెప్పు.
ఆ, అంత పెద్ద ఆయన మెమరీ గురించి చెప్పండి, జూనియర్ ఎన్టీఆర్ మెమరీ.
ఓ ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రా రాక్షసుడు వాడు, రాక్షసుడు.
హ్మ్. హ్మ్.
ఇంత పెద్ద డైలాగ్ క్లైమాక్స్ టెన్ మినిట్స్ అన్నయ్య, టెన్ మినిట్స్ అన్నాడు. వెళ్ళి వచ్చి మొత్తం డైలాగ్ చెప్పాడు.
హ్మ్.
మొత్తం డైలాగ్ అది ఆ బోన్లోనే ఎక్కి చెప్పులే అంటే అసలు బోన్లో ఎక్కాడు. అక్కడ అందరూ ఉన్నారు. సుహాసిని గారు కూడా రెడీ అవుతున్నారు.
హ్మ్.
డైలాగ్ చెప్పగానే సుహాసిని గారు మామూలు చెప్పాడు, కళ్ళమ్మ నీళ్ళు పట్టు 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 కారిపోతున్నాయి.
హ్మ్.
టక్కుమంటే తుడుచుకుని వెళ్ళిపోయారు పక్క.
హ్మ్.
అది తారక్ బా
అదే అదే అంత మెమరీ నాకు తెలిసి ఏ హీరోకి లేదు కదా. ఏ- Mahesh.
ఇంకా మహేష్ కూడా ఉంది,
Okay.
Very good member.
హ్మ్.
ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్.
ప్రకాష్ ఉంది, సూపర్.
ఓకే. ఓకే, హీరోస్ గురించి, హీరోల్లో. హ్మ్.
నేను పనిచేసింది తక్కువ మంది కదా దీన్ని.
హ్మ్. అదే
ప్లస్ ఇంత ఇంత లాంగ్ ఫ్రేజులు వేరే హీరో మీద ట్రై చేయాలి ఆయన.
అదే అదే.